నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు నేను మీకు ఆకుకూరతో మంచి కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటది. పాలకూర చుక్కకూర అండి, కలిపేసి వండుతున్నా. ఇంకా మనం దీంట్లో టమాటా అలాంటిది ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను కుండలో చేస్తున్నానండి. కుండ వేడైపోయింది, ఆయిల్ వేసుకుంటా. ఆకుకూర కదండి, ఆయిల్ కొంచెం తక్కువే వేసుకుంటా. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు నేను కొన్ని ఆవాలు వేసుకుంటున్నా. ఆవాలు చిట్పట్లాడుతున్నాయి. పోపు గింజలు వేసేసుకుంటా అండి. పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకున్నా బాగుంటది. కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర. ఇవి కొంచెం వేగనివ్వాలండి. పోపులు వేగిపోయినాయి. కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు పెద్దయి, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, అవి వేసేసుకున్నా. ఆకుకూరలు ఏదో ఒకటి ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి ఇలా మిక్స్ చేసి వండి పెట్టండి, చక్కగా తెలియకుండా తినేస్తారు. ఇప్పుడు కొంతమందికి పాలకూరే ఇష్టం ఉంటది, కొంతమందికి చుక్కకూరే ఇష్టం ఉంటది. అలా చుక్కకూర తినని వాళ్ళకి ఇలా మిక్స్ చేసి పెట్టండి, తినేస్తారు. ఇందులో ఇంకా టమాటా అవేమి వేయనండి నేను, అందుకనే ఉల్లిపాయలు పెద్ద రెండు కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి. ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటా. ఆ మాత్రం మగ్గితే చాలండి మనకి. పసుపు కొంచెం పచ్చి వాసన పోవాలి. ఈ మధ్య చాలా మంది ఆకుకూరలు అసలు తినడమే మానేస్తున్నారండి. హెల్త్కి ఎంత మంచిదండి ఆకుకూరలు అసలు. వారంలో ఒక రెండు మూడు సార్లన్నా ఆకుకూరలు తినటానికి ప్రయత్నం చేయాలి. ఎన్ని వైటమిన్స్, ఎన్ని మినరల్స్ ఉంటాయండి మనకి ఆకుకూరల్లో. పాలకూర ఎంత మంచిదండి అసలు. ఏ ఆకుకూరైనా మంచిదే. మనం ఇది మంచిది ఇది మంచిది కాదు అని చెప్పడానికి వీలు లేదండి ఆకుకూరల్లో మాత్రం.
ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు పాలకూర నేను ఒక మూడు కట్టలు తీసుకున్నానండి. ముందు పాలకూర వేసుకోవాలి. చుక్కకూర మనకి తొందరగా మగ్గిపోద్ది, పాలకూర కొంచెం వెంటనే మగ్గదనమాట. అందుకని ముందు పాలకూర వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టేస్తానండి. దీనికి మూత పెడితే చక్కగా మగ్గిపోద్ది. మూత పెట్టేశానండి. ఒక నిమిషం అయిపోయిందండి. మనం కూర పొయ్యి మీద వేసి ఒకసారి కలిపేసుకొని చూసారా, చక్కగా మగ్గిపోయింది పాలకూర. ఇప్పుడు మూడు కట్టల చుక్క కూర తీసుకున్నా, అది కూడా వేసేసా. చుక్క కూర ఎంత టేస్ట్ ఉంటుందండి అసలు, పుల్ల పుల్లగా. ఈ రెండు బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని దీన్ని ఉడకనివ్వాలి. ఇంకా నేను మూత పెట్టనండి. మూత పెట్టకుండా ఉంటే మనకి ఆకుకూరలో ఆ గ్రీన్నెస్ పోదు, చక్కగా గ్రీన్ కలర్ గానే ఉంటది అనమాట. ఎలాగో చుక్కకూరలో మనకి వాటర్ క్వాంటిటీ ఉంటది అనమాట, దానికి మనకు తొందరగా మగ్గిపోద్ది పాలకూర కూడా. కూర ఒకసారి కలిపేస్తాండి. చూసారా, చుక్క కూరలో వాటర్, ఆకుకూరలో వాటర్ ఎలా బయటకు వచ్చేసినాయో. మనకి గోంగూర వేసి వండుకునే కూరలు, గోంగూర తినకూడదు అనుకునే వాళ్ళు చుక్క కూర వేసైనా వండుకోవచ్చండి. కొంచెం గోంగూర లాగే అనిపిస్తుంది. ఇంకా సేపు మగ్గిన తర్వాత ఉప్పు వేసుకుంటా. కూర బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుంటా. ఆకుకూరల్లో కొంచెం ఉప్పు తక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ఉప్పు వేసేసుకున్న ఒక హాఫ్ స్పూను. తక్కువైతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చండి, ఎక్కువైతే తీయలేం కదా. అందులో పాలకూర కూడా ఉంది, పాలకూరలో ఉప్పు ఉంటది, అందుకనే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఒక నాలుగు వేసా నేను.
ఆ కారం ఈ కారం కరెక్ట్గా సరిపోతుంది. ఆకుకూరల్లో కారం ఎక్కువ ఉంటే మనం కూర ఎక్కువ తినలేము. ఆకుకూరలు లాంటి వాటిలో కొంచెం కారం తగ్గించి వేసుకొని కూర ఎక్కువ తినండి. మన వారానికి రెండు మూడు సార్లు తిన్న కూర ఎక్కువ తింటాం మంచిది కదా, అందుకనే కొంచెం ఎక్కువ తినటానికే ప్రయత్నించండి. ఇది ఇంకా సేపు ఉడకనిస్తా. ఒకసారి కూర కలిపేస్తానండి. రెడీ అయిపోయిందండి కూర మనకి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. ఒకసారి ఉప్పు చూసేసుకుంటా. ఉప్పు సరిపోయిందండి నాకు. కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా, ఎందుకంటే కుండ కదండి, అది ఆఫ్ చేసిన ఒక ఐదు నిమిషాల వరకు ఉడుకుతూనే ఉంటది కూర అయితే. చాలా టేస్ట్ ఉందండి కూర అయితే, చాలా బాగుంది. ఇలా వండుకోండి చక్కగా ఆకుకూరలు, కలగలుపు ఆకుకూరలు చక్కగా వండేసుకోవచ్చు. ఏదో ఒకటి ఇష్టం లేని వాళ్ళు కూడా అన్ని కలిపి వండేస్తే తినేస్తారు చక్కగా. ఆకుకూరలు చక్కగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నేను స్టవ్ ఆఫ్ చేసినా కూడా అది ఎలా ఉడుకుతుందో, ఇంకా అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడుకుతూనే ఉంటదండి. ఓకేనండి, ఉంటానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you for watching.